అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. ఆగస్టు 4న వస్తున్నటువంటి శక్తివంతమైనటువంటి ఆషాఢ అమావాస్య తర్వాత నుంచి ఈ యొక్క kumbha rashi వారి యొక్క జీవితం తీవ్రమైనటువంటి మలుపులు తిరగబోతుంది. ఖచ్చితంగా ఇప్పటి వరకు ఉన్నటువంటి అన్ని శుభ ఫలితాలు తొలగిపోయి రోడ్డు మీదకు వచ్చేసే పరిస్థితి మీకు ఏర్పడబోతుంది. ఖచ్చితంగా నేను చెప్పినట్టుగా ఈ యొక్క పరిహారం చేసుకుంటూ ఇక మీరు చేసినట్లయితే మీపై ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీతో పాటు మీపై ఉన్నటువంటి అన్నీ కూడా ఇక తొలగిపోయే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. మరో 2 రోజుల్లోనే ఈ యొక్క ఆషాఢ అమావాస్య రాబోతుంది. మీరు చేయవలసిందేంటి, అలాగే మీకు ఎటువంటి శుభ అశుభ ఫలితాలు ఉండబోతున్నాయి, అలాగే మీరు తీసుకోబోయేటువంటి నిర్ణయాలు ఏ విధంగా మీకు అనుకూలంగా మారబోతున్నాయి, ఎటువంటి విషయాల్లో మీకు ఇక షాక్ తగలబోతుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ యొక్క kumbha rashi వారు రాశి చక్రంలో 11వ రాశి. ఈ రాశి వారికి కోపం చాలా ఎక్కువ, అంతేకాదు ఆత్మధైర్యం కూడా ఎక్కువే. వీరు ఏదైనా పనిని తలిచినట్లయితే ఆ పని అయ్యేంత వరకు అస్సలు నిద్రపోరు. కానీ గత కొన్ని రోజులుగా వీరికి లేనిపోని ఇబ్బందులు, ఆర్థిక నష్టాలు, కష్టాలు, అలాగే మానసిక ఇబ్బందులు, కుటుంబ సభ్యుల్లో సఖ్యత లేకపోవడం వల్ల చిన్న చిన్న గొడవలు అనేవి ఇక వీరిని ఇబ్బంది పెడుతున్నాయి. ఇటువంటి బాధపడేవారు అలాగే మీరు ఎంతటి లాభాల్లో ఉన్నా సరే ఈ యొక్క పరిహారాన్ని ఖచ్చితంగా చేయాలి. దీనికి గల కారణం శని మీ యొక్క గ్రహంలోకి ఇక ప్రవేశించడమే. దీనివల్ల మీకు వచ్చేటువంటి ఇక ఇబ్బందులు ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. ఉదాహరణకు మీరు తీసుకున్నటువంటి ఇక మీకు అవసరం లేకపోయినప్పటికీ అప్పులు తీసుకోవాల్సిన అవసరం రావడం, లేదా ఉన్నట్టుండి అనారోగ్య సమస్యలు ఏర్పడడం, లేదా మీరు అప్పటి వరకు మంచి ఉద్యోగం చేస్తున్నా సరే ఇక మీపై మీ యొక్క పై అధికారులు ఇక ఉన్నట్టుండి మిమ్మల్ని తీసివేయడం, ఇలాంటివి జరిగే అవకాశాలున్నాయి. వీటన్నిటి నుంచి తప్పించుకోవాలంటే ఖచ్చితంగా ఈ యొక్క పరిహారాన్ని చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ముఖ్యంగా ఈ యొక్క ఆషాఢ అమావాస్య రోజు ఇక మీరు చేయవలసినటువంటి పనులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఆషాఢ అమావాస్య రోజున తెల్లవారుజామునే అంటే సూర్యోదయానికి ముందు 4, 4:30, 5ంటికి నిద్రలేచి తలంటు స్నానం చేయండి. ముఖ్యంగా మీ దగ్గరలో సముద్రం లేదా నదులు ఉన్నట్లయితే నది స్నానం, సముద్రం ఉన్నట్లయితే సముద్ర స్నానం, లేదా మీ యొక్క షవర్లో అయినా పర్వాలేదు. పొద్దున్నే లేచి తల స్నానం చేసి ఇక మీరు పంచబట్టలు కట్టుకొని నల్ల నువ్వులు తెల్లని పువ్వులతో ఇక చేతిలో ఉంచుకొని మీ యొక్క పూర్వీకులను ఇక మీ యొక్క సంపూర్ణంగా ఇక తర్పణం చేయండి. అనంతరం వారి పేర్లతో ఇక మీ దగ్గరలో ఉన్నటువంటి లేని వారికి లేదా ఇక పేదవారికి ఎవరైనా ఉన్నారు అంటే వారికి బట్టలు కానీ మీ యొక్క తాహతను ఇక బట్టి ఇక ధాన్యం, పిండి వంటలు లేదా పిండి వాటిని దానం చేయండి. అలాగే ఉప్పు చక్కెరను కూడా దానంగా ఇచ్చినట్లయితే మీ ఇంట్లో సిరి సంపదలు, మీపై ఉన్నటువంటి అన్ని రకాలైనటువంటి ఇక ఇబ్బందులు కూడా తొలగిపోయే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఆషాఢ అమావాస్య రోజు ఇక మీ ఇంటి దగ్గరలో ఉన్నటువంటి కుక్కలని కానీ లేదా ఆవులని కానీ కాకులను కానీ తదితర వాటిని ఇక అస్సలు హింసించే ప్రయత్నాలు చేయొద్దు.
ఈ యొక్క అమావాస్య రోజు ఈ విధమైనటువంటి మూగజీవాలపై ఏదైనా ఆహారం ఇచ్చేటప్పుడు వాటిని హాని చేయకండి. దీనివల్ల మీకు తీవ్రమైనటువంటి నష్టం ఆ యొక్క ముఖ్యంగా కాకులను ఇక ఇబ్బంది పెట్టినా వాటిని కొట్టడానికి లేదా మీ మనసులో ఏదైనా తప్పుగా అనుకున్నా సరే ఆ శని భగవానుడి యొక్క ఆగ్రహాన్ని మీపై ఇక ఉంచే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా అమావాస్య రోజు ఈ యొక్క కుక్కలు కానీ లేదా ఆవులు కానీ ఏదైనా జంతు పశుపక్షాదులు మీపై వచ్చినట్లయితే ఖచ్చితంగా మీకు తోచిన విధంగా ఏదైనా ఒక ఆహారాన్ని ఇవ్వడానికి ప్రయత్నించండి. ఒకవేళ ఇవ్వలేకపోతే ఇక వాటిని ఏమి చేయకుండా ఇక వాటి పని అవి చేసుకొని ఇక వెళ్ళనివ్వండి. అంతే తప్ప మీరు ఖచ్చితంగా ఏదైనా అన్నా లేదా వాటిని కొట్టడానికి వెళ్ళినా సరే మీకు తీవ్రమైనటువంటి ఇబ్బందులు కలిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుందనేది మర్చిపోవద్దు. ఈ యొక్క రాశివారు ఇక kumbha rashi వారు ఖచ్చితంగా ఈ యొక్క ఆషాఢ అమావాస్యని సీరియస్గా తీసుకోండి. లేకపోతే మీ ప్రాణాలకే ప్రమాదం కూడా ఉండవచ్చు. ముఖ్యంగా మీకు చిన్నపాటి వాహన ప్రమాదం అనేది ఈ యొక్క అమావాస్య తర్వాత ఉండబోతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఆ యొక్క ప్రభావాన్ని తగ్గించుకోవాలి అంటే మాత్రం మీరు దగ్గరలో ఉన్నటువంటి ఇక శ్రీ లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆలయాన్ని దర్శించడం వల్ల ఇక మీకు ఉన్నటువంటి మనోధైర్యంతో ఆ లక్ష్మీ నరసింహస్వామి యొక్క కటాక్షాలు దక్కడంతో పాటు మీకు మంచి శుభ ఫలితాలు పొందుకోవచ్చు. జరగబోయేటువంటి ప్రమాదం నుంచి కొంతవరకు తగ్గించుకునే అవకాశం ఉంది. దూర ప్రయాణాలు, ఆకస్మిక ప్రయాణాలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. అంతేకాదు మీ దగ్గరలో ఉన్నటువంటి కుటుంబం నుంచి ఓ చేదు వార్త, ఓ శుభవార్తలు కూడా మీరు వినే అవకాశాలు ఈ యొక్క రాశి వారికి ఖచ్చితంగా కనిపిస్తుంది. ఇదే రోజున ఇక పెద్దలను అవమానించడం వంటివి అస్సలు చేయకూడదు. దానివల్ల మీ యొక్క ఎవరైతే పెద్దలు ఉన్నారో వారి యొక్క ఆత్మను ఇక బాధ పెడుతుంది అనేది మాత్రం మర్చిపోవద్దు. అంతేకాదు మీకు తీవ్రమైనటువంటి నష్టాన్ని చేకూరే అవకాశం ఈ రాశి వారికి ఉంది. పురాణాల ప్రకారం ఆషాఢ అమావాస్యకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఆషాఢ అమావాస్య రోజున చెట్లు, మొక్కలకు నీరు పోయాలి. కొత్త మొక్కలను నాటేందుకు ఈరోజు అనుకూలంగా ఉంటుంది. ఇలా చేయటం వల్ల మీ జీవితంలో అలాగే మీ జాతకంలో ఉన్నటువంటి గ్రహదోషం, పితృదోషాలు పూర్తిగా తొలగిపోవడమే కాదు, మీకు అనుకూలమైనటువంటి ఫలితాలను పొందుకునే అవకాశం ఈ రాశి వారికి ఖచ్చితంగా ఉంటుంది. ఈ రోజున పొరపాటును కూడా చెట్లు, మొక్కలకు కూడా హాని చేయకూడదు. ముఖ్యంగా చెప్పాలి అంటే మీకు తోచింది ఏదైనా దానం ఇవ్వండి. అంతేగాని ఎవరైనా మీ దగ్గరకు వచ్చి ఒక రూపాయి అడిగితే ఇక లేదని కసురుకోకండి. మీ దగ్గర ఉన్న విషయాన్ని లేదా లేదనే విషయాన్ని వారికి చాలా నిదానంగా ఇక చాలా ఆప్యాయంగా చెప్పినట్లయితే వాళ్ళు కూడా సంతోషంగా ఇక తిరిగి వెళ్ళినా పర్వాలేదు. కానీ మీరు కోపంగా లేదా మీరు కోపంగా తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల ఎవరైనా హింసకు గురైతే మాత్రం మీకు లేనిపోని ఇబ్బందులు కలిగే అవకాశం కూడా ఈ రాశి వారికి ఖచ్చితంగా కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ రాశి వారు ఇక కొన్ని విషయాల్లో ముఖ్యంగా జాగ్రత్తగా ఉండాలి. మీరు వాహన ప్రమాదం కానీ మీ యొక్క ఉద్యోగ విషయంలో కానీ ఇక చెప్పిన పై వాటలు ఇక మీకు గుర్తు లేనట్లయితే మరొకసారి ఇప్పుడు వినండి. మీరు ఉద్యోగ విషయంలో మీరు తీసుకునేటువంటి కొన్ని నిర్ణయాల వల్ల మీరు ఉద్యోగం నుంచి మిమ్మల్ని తీసేసే అవకాశాలు ఉంటాయి, జాగ్రత్త. అలాగే ఎవరైతే ఈ యొక్క kumbha rashi వారు ఉన్నారో ఇక మీరు ఎవరిని కూడా ఆగ్రహించుకోండి. ఆ యొక్క ఆషాఢ అమావాస్య రోజు మర్చిపోకుండా దగ్గరలో ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆలయాన్ని దర్శించడం మాత్రం అసలు మర్చిపోవద్దు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, ఆషాఢ అమావాస్య వీరికి ఎటువంటి లాభాలను తెచ్చిపెడుతుంది, అలాగే ఎటువంటి నష్టాలు చేకూరుతుందో చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం.